Audio Jungle.
స్వాతంత్రం వచ్చి 74 సంవత్సరాలు పూర్తయి 75వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. సో ప్రతి ఒక్కరికి janasena తరపున, జన సైనికుల తరపున, మా ఆడపడుచుల తరపున, వీర మహిళల తరపున, మా నాయకుల తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున 75వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది janasena ఆవిర్భావానికి ప్రేరణ కారణం ముక్కు ముఖం తెలియని వ్యక్తులు, పేరు తెలియని వ్యక్తులు ఒక 150 సంవత్సరాల నుంచి స్వాతంత్రం రాకముందు 1800 మిడ్ నుంచి వాళ్ళు గుర్తింపు కోరుకోలేదు, పేరు కోరుకోలేదు, డబ్బులు కోరుకోలేదు. ఉన్న డబ్బుల్ని, పేరుని అన్నింటినీ వదిలేసి దేశం కోసం చచ్చిపోయారు వాళ్ళంతా. పరాయి పాలన నుంచి బయటికి రావాలి దేశం అనేది. అలాంటి మహానుభావులు చరిత్రలు చదువుకొని ప్రేరణ పొంది విలువలు, వాళ్ళు ఎందుకంత కష్టపడిపోయారు, ఎందుకంత చనిపోయారు అనడానికి ఉదాహరణకి మన పింగళి వెంకయ్య గారు మువ్వెన్నెల జెండా ఇచ్చిన పింగళి వెంకయ్య గారి దృష్టి మీరు పరిస్థితి చూస్తే ఒకసారి చరిత్రలోకి వెళ్తే ఆయన దారిద్ర్యంతో చనిపోయారు. మనకు మువ్వెన్నెల జెండా ఇచ్చి ఆయన గర్భ దారిద్ర్యంతో చనిపోయారు. ఎంతోమంది ఉన్నతమైన బ్యారిస్టర్లా చదువుకొని గాంధీజీ గారు కానీ అనేక మంది ప్రఖ్యాత స్వాతంత్ర యోధులు, నాయకులు ఆ రోజుల్లో ఆక్స్ఫోర్డ్కి వెళ్ళి లేదంటే అమెరికాకి వెళ్ళి చదువుకొని వాటిని వదిలేసి వచ్చి కొల్లాయి గడ్డు కట్టుకొని ఖద్దరేసుకొని విదేశీ మోజు వదిలి దేశం కోసం పనిచేసి సర్వస్వం కోల్పోయిన వ్యక్తులు. జాతీయ స్థాయి నాయకులు ప్రేరణతోటి ప్రతి ఊర్లో కూడా, మరి మీరు వెళ్ళి చూస్తే ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో కూడా ఒకసారి చరిత్ర వెనక్కి చూసుకుంటే చాలా అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు. అలాంటి మహానుభావులందరినీ స్మరణకి తెచ్చుకొని వారిని గౌరవించే రోజు ఈరోజు. ఇలాంటి మహానుభావులు ప్రేరణతోనే janasena నిస్వార్థంగా భావితరాలకి ఏ తరాలైతే బాగుండాలి, ఏ తరాల కోసం అయితే వాళ్ళు త్యాగం చేశారో మన వంతు కృషిగా ఈ రోజున 75వ సంవత్సరం ఇంకొక 25 సంవత్సరాల కోసం అట్లీస్ట్ కనీసం ఇంకొక తరం కోసం అన్న కనీసం పనిచేయాల్సిన, బలమైన పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నాను 25 సంవత్సరాలు అంటే, నా మధ్యన మేము 2018లో తుఫాను పర్యటనకి వెళ్ళాం. మేము మన ఉత్తరాంధ్ర వైపు వెళ్తే అక్కడున్న యువత అన్న మాట, మాకు 25 కేజీలు బియ్యం లేదంటే 5,000 జీతాలు కాదన్నా, మాకు 25 సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వండి అన్న మాకని. మనం ఈ 75 సంవత్సరాల్లో మనం ఈరోజు కూర్చోబెట్టి చాలా గొప్పగా మాట్లాడేసుకుంటూ ఉంటాం, పండగల జెండా లాగుతాం, వందనాలు చేస్తాం. కానీ భవిష్యత్తుకి ఏమిస్తాం? మనకి ఈ రోజున స్మరించుకుంటుంది ఇది అందరూ త్యాగాలు చేసిన మహానుభావులు, ఉన్నతమైన చదువులు చదువుకున్న వాళ్ళు, ఉన్న జమీందారీ కుటుంబాల నుంచి వచ్చి కూడా సర్వస్వం త్యాగం చేసిన వ్యక్తులు, వాళ్ళ ఆస్తులు వదిలేసుకొని సర్వస్వం అర్పిస్తే ఇప్పుడున్న ఈ తరం నాయకులు మటుకు వారి ఆస్తులను పెంపొందించుకొని ప్రజల ఆస్తుల్ని, ప్రజల ఉమ్మడి ఆస్తులు మటుకు కొల్లగొట్టేస్తూ ఉన్నారు. ఆ నాయకులకి ఈ నాయకులకి తేడా. కానీ తిరిగి ఆ స్ఫూర్తిని తీసుకురావాలి, ఆ త్యాగ నిరతిని బయటికి తీసుకురావాలి. దాంట్లో భాగంగానే janasena సరికొత్త నాయకత్వానికి, సరికొత్త యువతరానికి నాయకత్వం ఇవ్వాలని నిర్ణయించుకుని దానికి తగ్గట్టుగా 2018లో 2019లో బలంగా పోటీ చేశాం. ఈ రోజున ఏ పార్టీకి లేనంతగా, ఏ కుటుంబాల నుంచి, పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు, ప్రతి ఊర్లో కూడా ఈ రోజున janasena జెండా రెపరెపలాడుతుందంటే దానికి ప్రేరణ స్వాతంత్ర్యకారుల తాలూకు ప్రేరణ. ఇంక వాళ్ళ త్యాగాన్ని మేము మర్చిపోలేదు. ఒక 2000 ఇచ్చి కొన్ని వేలు ఇచ్చి కొనేయడానికి ఇవన్నీ చాలా సమాజాన్ని విచ్ఛిన్నమైపోయే పరిస్థితి. చాలాసార్లు నాకు మనందరికీ అనిపించేది, ప్రతి పథకానికి కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం పథకాలు చూసినా ఆ ముఖ్యమంత్రి పేరు ఉంటుంది, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు ఉంటాయి, వాళ్ళ అంతకుముందు నాయకులు ఉంటాయి. వాళ్ళు పనిచేసిన దేశం కోసం పనిచేయాలి, వాళ్ళు పార్టీ కోసం చేశారు, వాళ్ళ పదవుల కోసం పనిచేశారు, అంతేగాని సమాజం కోసం దేశం కోసం చేసిన త్యాగనిరతులు, త్యాగం చేసిన వ్యక్తులు కాదు వాళ్ళు. మనందరి ఉమ్మడి సంపాదన ట్యాక్సుల రూపంలో కడితే దానికి వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు. ఆ ముఖ్యమంత్రి ఎవరైతే ఆ ముఖ్యమంత్రి పేరుతోటి పథకం, సంపాదన ఉమ్మడి సంపాదన మనది, పేర్లు వాళ్ళే. వీళ్ళు ఎవరికైనా సరే ఒకసారి పదం పెట్టుకోబోయింది, ఒక్కసారైనా సరే పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టాలి ఈ పథకానికి అన్న ఆలోచన రాదే.
ఒక ప్రకాశం పంతులు గారి పేరు పెట్టాలని ఒక పథకానికి రాదే. ఎందుకంటే వాళ్ళకి నిజంగా మీకు గౌరవంగానుంటే, ఈ దేశం కోసం సర్వస్వం త్యాగం చేసిన వ్యక్తుల తాలూకు మీద గౌరవం ఉంటే వాళ్ళ పేర్లు పెట్టుకోరు, ఆ మహానాయకుల పేర్లు పెడతారు. janasena రేపొద్దున భవిష్యత్తులో అధికారంలోకి వస్తే పథకాలకి మనం జాతీయ నాయకుల పేర్లు పెడతాం, మన రాష్ట్ర స్థాయిలో త్యాగం చేసిన నాయకుల పేర్లు పెడతాం. ఎందుకంటే ఈ స్ఫూర్తిని బయటికి తీసుకెళ్ళాలి. ఒక పథకానికి పింగళి వెంకయ్య గారి పేరు ఉండాలి, ఒక పథకానికి పొట్టి శ్రీరాములు గారి పేరు ఉండాలి, ప్రకాశం పంతులు గారి పేర్లు ఉండాలి. ఏదో ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భావం అయిందంటే ఒక వ్యక్తి కడుపు మార్చుకొని ఏమి తినక కడుపు మండిపోతుంటే తడి మన్ను బట్టకు రాసి దాన్ని పొట్టకు చుట్టుకొని ఆయన ఉపవాసం చేశారు, ఆయన నిరాహార దీక్ష చేశారు పొట్టి శ్రీరాములు గారు. అలాంటి మహానుభావుల పేర్లు ఉండాలి. అలాగే నేను ఎంతసేపు మీరు వ్యక్తిగతంగా నాకు జేజేలు కొట్టిన నమస్కారాలు పెట్టిన నేను నిజంగా పెద్ద ఉప్పొంగిపోయే వ్యక్తిని కాదు. నేను మీరు మన దేశ నాయకులకి జేజేలు కొట్టండి, నేను చాలా ఆనందించే వ్యక్తిని. ఎందుకంటే నేను ఈ తరం ఆలోచించాల్సింది. ప్రతిసారి ప్రతి ఒక్కళ్ళు నేను విదేశాలకు వెళ్తే చాలాసార్లు ఏం ఆశిస్తారంటే మనకున్న సమస్యలు చెప్పి మన దేశాన్ని కించపరిచే కొన్ని పరిస్థితులు మాట్లాడతారు, అడుగుతారు కొంతమంది. బయటికి వెళ్తే మన దేశాన్ని కించపరిచే మాట ఒక్కటి మాట్లాడకూడదు. దేశానికి మనకు తప్పులు జరిగితే మన ఇంట్లో అది మనం ఇక్కడ ఇంట్లో కూర్చొని సరిదిద్దుకుంటాం తప్ప బయట ఇంటికి వెళ్ళి బయట దేశాలకు వెళ్ళి మన ఇంటి గురించి మన దేశం గురించి చిన్నపాటి తప్పు కూడా మాట్లాడకూడదు. అది janasena చాలా బలంగా పాటిస్తుంది. అలాగే భారతదేశం ఏం సాధించింది, మన ఏం సాధించిందంటే ఉన్నతమైన అభివృద్ధి పదాలకు వెళ్ళలేదంటే, ఉదాహరణకి Union of Soviet Socialist Republic తీసుకుంటే ఒక 60-50 సంవత్సరాల తర్వాత అది విచ్ఛిన్నం అయిపోయింది ఆ దేశమే. కానీ భారతదేశంలో అయిపోద్దని చాలామంది ఆశించారు. భారతదేశం నిలబడింది ఇప్పుడున్న ఈ తరం ఉన్న వ్యక్తుల వల్ల కాదు, ఈ దేశం తాలూకు ధర్మం ఈ దేశాన్ని ఇలా పట్టు కూర్చోబెట్టింది. దీన్ని ఎవరేం చేయలేరు. దీన్ని ఉన్నతమైన అభివృద్ధి దేశంగా సమిష్టిగా కనిపించలేకపోవచ్చు, కానీ ఈ రోజున మనం ఏ మూలకెళ్ళినా ప్రపంచంలో అమెరికాలో కూడా ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంది అంటే దాంట్లో భారతీయుల భాగస్వామ్యం చాలా ఉంటుంది. యూరప్కి వెళ్తే అక్కడ అభివృద్ధిలో భారతీయుల భాగస్వామ్యం ఉంటుంది.
అక్కడ అంటే మనం ఇంత సాధించుకోగలిగి మన దురదృష్టం ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళిన ఒక ఐఐటి చదువుకున్న వ్యక్తులు కానీ మేధావులు కానీ మన దేశానికి ఉపయోగపడలేకపోతున్నారు. బాధ ఉంది వాళ్ళందరికీ. దేశభక్తి లేక కాదు, విధి లేక బయటికి వెళ్ళిపోవడం. దాని పరిస్థితులు మన రాజకీయ నాయకులు సృష్టించిన పరిస్థితులు. ఇక్కడికి వెళ్ళి డబ్బులు లేకుండా వెళ్ళి విదేశాలకు వెళ్ళి ఏదో ఇక్కడ బాగా చదువుకొని అక్కడికి వెళ్ళి ఏదైనా ఒక ఉద్యోగం ఒక వ్యాపారం చేస్తే నిలదొక్కునే పరిస్థితులు అక్కడ ఉన్నాయి. కానీ అదే పని ఇక్కడ చేద్దామంటే కార్పొరేటర్ దగ్గర నుంచి, కౌన్సిలర్ దగ్గర నుంచి, ఎమ్మెల్యే పై స్థాయి నాయకుల దాకా అందరికీ ముడుపులు చెల్లించాలి, లేదంటే ప్రభుత్వాధికారులు వంగి గులాంగిరి చేయాలి. ఈ పరిస్థితి పోవాలి. ఈ పరిస్థితి పోవాలి అంటే ఈ కొత్త తరం చాలా బాధ్యతగా ఉండాలి, చాలా బాధ్యతగా ఉండాలి. నేను నా దేశం పట్ల, నా సమాజం పట్ల నేను మాట్లాడను, నేను నడిచి చూపిస్తాను. నేను ఇవి చేస్తానని చెప్పను, చేసి చూపిస్తాను. భారత రాజ్యాంగం ఎలా ఏర్పడింది అనేది కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్, ఆ పుస్తకాలు ఒక 5 వాల్యూమ్స్లో మనం చదువుతూ ఉంటే ఎంతమంది మహానుభావులు దాదాపు సంవత్సరం కూర్చొని మేధోమథనం చేసి వాళ్ళు ఒక్కొక్క అంశం మీద వాళ్ళు మాట్లాడిన మాటలు చదువుతూ ఉంటే ఎంత మేధావులు వాళ్ళు, ఎంత మహానుభావులు. ఈ అంశం ఎందుకు పెట్టాం, ఒక జెండాలో మువ్వెన్నెల జెండాలో ఎందుకు మనకి అశోక చక్రం పెట్టాం, ఇంకోటి ఎందుకు పెట్టలేదు, దాని మీద డిబేట్ చదువుతూ ఉంటే వాళ్ళు మాట్లాడుకుని చదువుతుంటే ఎంత లోతుగా ఆలోచించారు వీళ్ళు, దేశం కోసం భావితరాల కోసం ఎంత సూక్ష్మంగా ఆలోచించారు. ఇవన్నీ చాలా స్ఫూర్తి కలిగించాయి. సో మనం కేవలం మన పార్టీ, నేను ఎప్పుడైనా సరే అంటే ఈ సందర్భంగా నేను చాలామంది మన నాయకులందరికీ ప్రతి ఒక్కరు కూడా విన్నవించుకుంటుంది, మొదట దేశం, ఆ తర్వాతే janasena. ఇది ఎప్పుడు మనం ఎప్పుడు మర్చిపోద్దు. చాలామంది సభలో ముగించిన తర్వాత జై janasena అంటారు, జై అనండి, కానీ చివరికి నిలబడే దేశమే. రాజకీయ నాయకులు అంటే మా ఇంటిలో మా కుటుంబ సభ్యులను తీసుకొచ్చి వారసత్వం కట్టుబెట్టి ఇప్పుడున్న రాజకీయ నాయకులకి ఒక కిరీటాలే లేవు అంతే, మిగతా అన్నీ ఉన్నాయి, రాజుల్లాగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళని దాటి ఒక కొత్త తరం నాయకులు రావాలి. స్వాతంత్రపు ఉద్యమం, మన స్వాతంత్ర యోధులు స్ఫూర్తితోటి నిలబడగలిగే కొత్త తరం నాయకులు రావాలి. మేము ఎందుకు ఇంత తపన పడుతున్నానంటే, janasena ఎందుకు ఇంత నేను కూర్చోబెట్టి ఇంత ఒత్తిడి తీసుకుంటున్నానంటే, నాకు ఇందులో ఏమీ నాకు స్వార్థమేం లేదు. నాకు దీంట్లో నా కళ్ళ ముందు నేను కనుక ఒక శక్తి లేక ఒక వృద్ధాప్యానికి వెళ్ళిపోయి ఆ రోజు నేను రిగ్రెట్ అవ్వకూడదు, నేను పశ్చాత్తాపడకూడదు, నేనేం చేయలేకపోయానే నా సమాజానికి, నా దేశానికి. మన వంతు ప్రయత్నం ఏదో చేశామే. ఎంత మారుద్దో తెలీదు, విజయం సాధిస్తామో లేదో తెలియదు, కానీ ప్రయత్నం మటుకు ఆపకూడదు. మీరు ఆలోచించండి, 1947లో స్వాతంత్రం సిద్ధించింది అంటే దానికి ముందు ఒక 100 సంవత్సరాల పోరాటం ఉంది. దాని ముందు 100 సంవత్సరాల పోరాటం ఉంది. అలాగే ఈ రోజున మార్పు రావాలంటే నాకు ఇది అధికారం ఇస్తుందా అభివృద్ధి ఇస్తుందా నాకు తెలియదు, కానీ ఈ సమాజంలో వారిదైన జీవితం ఉండి వారిదైన సంపాదించుకున్న శక్తి ఉండి కూడా దేశం కోసం సమాజం కోసం నిస్వార్థంగా ఆలోచించే వ్యక్తుల సమూహం ఉంది. దాంట్లో భాగంగానే నేను janasena పెట్టి దాంట్లో భాగంగానే రాజకీయాల్లోకి వచ్చాను. నాకు ఇందులో, ఎందుకంటే మీ గుండెల్లో ఉన్న స్థానం కంటే కూడా నాకు ఇంక ఏ స్థానం పెద్దది కాదు. నేను నా బాధ అంటే నేను ఎందుకు తపన పడతానంటే, మనం ఒక్కొక్క జీవిత చరిత్ర చదువుతూ ఉంటే ఇంత ఇంత కష్టపడ్డారు వీళ్ళు. గాంధీజీ గారు ఒక ఉన్నతమైన జీవితాన్ని వదులుకొని వచ్చేసారే, సుభాష్ చంద్రబోసు దేశం కోసం ఇంత చేశారే, సో పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంత చేశారే, వీళ్ళన్నీ ఇంత విలువైన జీవితాలను వదిలేసి మన కోసం ఇంత ఇంత త్యాగం చేసినప్పుడు కనీసం మనకి కృతజ్ఞతాభావం కూడా లేదే మనకి ఏదైనా చెయ్యాలి భావితరానికి అని చెప్పి. అందుకని ఈ రోజున janasena కనీసం మేము 3 తరాల గురించి ఆలోచించగలిగే శక్తి ఉంది, కానీ ఒక్క తరం కోసం చాలా బలంగా పనిచేయగలిగే సత్తా అయితే ఖచ్చితంగా ఉంది మీకోసం. ఎందుకంటే ఒక ఆడబిడ్డ, గాంధీ గారు చెప్పారు కదా, అర్ధరాత్రి స్త్రీ భయం లేకుండా వెళ్ళగలిగితే నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజు అని. ఈ రోజున ఒక ఆడబిడ్డ బయటికి వెళ్తే క్షేమంగా ఇంటికి రావాలి, పట్టపగలు, కనీసం అర్ధరాత్రి కోరుకోవట్లేదు ఈ రోజుల్లో, కనీసం పట్టపగలు ఇంట్లోంచి బయటికి వెళ్ళి తిరిగి సాయంత్రం ఇంటికి రావాలనే భద్రత గల సమాజం రావాలంటే ఒక ఎవరైనా సరే ఒక తప్పు చెయ్యాలి అంటే సమాజం చాలా స్పృహతో ఉండాలి. అలాంటి స్పృహ ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. నాయకులు ఎవరవుతారంటే ప్రజల్లో మనోభావాలను బట్టి నాయకులు వస్తారు.
మన లోపల మీరు ఎందుకు చెప్తున్నానంటే నాకేదో అర్జెంటుగా సీఎంలు వీటి మీద కాదు, మార్పు కోరుకుంటాను. స్వాతంత్ర్య సమయంలో గాంధీజీ గారు కనిపించారంటే, అంత స్థాయికి వెళ్ళారంటే ప్రజల్లో అందరిలో అలాంటి భావనలు ఉన్నాయి. ఈ రోజున మీరు ఎలాంటి నాయకులు ఎన్నుకుంటారో ప్రజల్లో ఈ రోజున అలాంటి భావన ఉంది. అది సరి చేసుకుంటే ఆటోమేటిక్ మంచి నాయకులు వస్తారు మనకి. సో మనం సరి చేసుకోవాల్సింది, ఓటు వేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇది దేశ ప్రయోజనాలను కాపాడుతుందా లేదా, సామాజిక ప్రయోజనాలను కాపాడుతుందా లేదా, అంతేగాని నా వ్యక్తిగత ప్రయోజనాలు నాకు 5,000 ఇస్తారు, లేదంటే ఒక పెన్షన్ ఇస్తారు, లేదంటే ఇవి కాదు. ఉమ్మడి ప్రయోజనాలు కాపాడతారా లేదా, నిస్వార్థంగా నిలబడతారా లేదా, అలాగ ఆలోచించి ఓటేస్తే ఖచ్చితంగా చాలా బలమైన మార్పు వస్తుంది. ఈ దేశ అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ కానీ చాలా బలంగా దాని పాత్ర వహించగలదు. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నేను ఒకటే కోరుకున్నాను ముగింపు వాక్యాలతోటి, స్త్రీకి భద్రత ఉన్న సమాజం కావాలి. ఒక యువతకి ఏదో ఒక 5,000 రూపాయలు ఇచ్చేసి ఒక వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చే వ్యవస్థ కాదు మనకు కావాల్సింది. వారి భవిష్యత్తుని వారు నిర్మించుకోగలిగేంత వ్యవస్థ ఇవ్వాలి. విద్యా వ్యవస్థ వెళ్ళిపోయి ఉద్యోగులను తయారు చేయటం కాదు, వారి కాళ్ళ మీద నిలబడగలిగే ఒక ఇన్నోవేటివ్ ఎడ్యుకేషన్ ఒకటి ఉండాలి. వాళ్ళు సంపాదించగలిగే సత్తా వాళ్ళకు ఉండాలి. అంతేగాని సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేయడానికి చదువులు కాదు మనకు కావాల్సింది. 5,000 రూపాయలు ఇచ్చేసి వాలంటీర్ వ్యవస్థకు అలాంటి ఉద్యోగాలు కోరుకోవట్లా. నిజంగా వాళ్ళు 1 లక్షలు సంపాదించే ఉద్యోగాల పరిస్థితులు కల్పించండి. అవినీతి లేని అధిక మీకు పాలన చేయండి. ఇలాంటిది కావాలి, ఇలాంటిది కోరుకుందాం. దీంట్లో దిశగా ఎంత సాధిస్తామో అనేకంటే కూడా ఎంత ప్రతిరోజు ఎంత ముందు అడుగేస్తున్నాం, ఎలా నిలబడగలం, ఒడిదుడుకులను తట్టుకొని janasena ఈ రోజున బలంగా నిలబడింది. ఈ రోజున దానికి స్ఫూర్తి స్వాతంత్ర్య యోధులు, ఉద్యమకారులు, మహానుభావులు, వారందరినీ ప్రేరణ స్ఫూర్తితోటి ఈరోజు janasena భవిష్యత్తులో దేశ నిర్మాణానికి చాలా బలమైన పాత్ర వహించేలా ముందుకెళ్తాం తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ దేశం తాలూకు శక్తే ధర్మం. అదేంటంటే అందరికీ సమాన గౌరవం ఇవ్వడం. ఒక మతం ఎక్కువ కాదు, ఒక మతం తక్కువ కాదు, ఒక కులం ఎక్కువ కాదు, ఒక కులం తక్కువ కాదు. ఎక్కడైతే అసమానతలు ఉన్నాయో అవి సరిచేసుకుంటూ ముందుకెళ్ళాలి. అలాగే రాజకీయ నాయకులు వచ్చేసి ఒక కులం మీద కక్ష కట్టి మనం సాధిస్తూ ఉంటారు, రేపొద్దున ఇంకొకళ్ళు చిక్కు కులం మీద కక్ష సాధిస్తారు. ఇది దేశానికి సమగ్రతకి విచ్ఛిన్నానికి భంగం తీసే పరిస్థితులు ఇవన్నీ. ఎవరైనా ఇలాంటి పద్ధతులు మానుకోవాలి. నిజంగా దేశ ప్రేమికులైతే, దేశభక్తులైతే మటుకు ఇలాంటి విచ్ఛిన్నకరమైన ధోరణితో ఉన్న రాజకీయాలు కాకుండా నిర్మాణాత్మకమైన రాజకీయాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.